హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు నేను చేసినటువంటి కొన్ని Silver ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, అలాగే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీరు నన్ను కామెంట్లో ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటికే నా వీడియో చూస్తూ లైక్ చేస్తున్నటువంటి, అలాగే కామెంట్స్ పెడుతున్నటువంటి నా ప్రతి ఒక్క మిత్రులకి నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంకొకటి, చాలామంది నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారండి. అయితే నేను వాళ్ళ మెసేజ్ చూసుకోకపోవడం వల్ల కొద్దిగా ప్రాబ్లము అవుతుంది. ఎందుకంటే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వకపోతే, నా నంబర్ ఇవ్వలేకపోతే వాళ్ళు కొద్దిగా నారాజు అవుతున్నారని చెప్పేసి నా మొబైల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ప్రతి ఒక్కరు నా మొబైల్ నెంబర్ పెట్టడం జరిగింది. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే ఆ నంబర్కి కాల్ చేసి నన్ను అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి బ్రాస్లెట్ అండి. ఒకసారి మొత్తం చూడండి మీరు. ఇది వచ్చేసి బ్రాస్లెట్. సేమ్ మనము గోల్డ్కి ఏమాత్రం ఫినిషింగ్ తీసిపోకుండా సేమ్ మనకి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చినటువంటి బ్రాస్లెట్ ఇది. చాలామంది ఈ మధ్య ఎవరికైనా దగ్గర వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, ఏదైనా ఫంక్షన్స్కి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి Silver ఐటమ్స్ నా దగ్గర చాలామంది తీసుకెళ్తుంటారండి. ఎందుకంటే వారికి ఏవో పెట్టడం వల్ల ఏమవుతుందంటే అవి తొందరగా పాడైపోవడము, ప్లస్ రీవాల్యూ అనేది లేకపోవడం వల్ల చాలామంది Silver ఐటమ్స్కి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈ Silver ఐటమ్స్ మీరు పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు తర్వాత వాళ్ళకి ఇష్టం ఉంటే ఉంచుకుంటారు, లేదంటే ఈ ఐటమ్ ప్లేస్లో వాళ్ళు ఇంకా వేరే ఏదైనా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది నా దగ్గర అయితే ఈ మధ్య Silver ఐటమ్స్ గిఫ్ట్ ఐటమ్స్ కోసం మనకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దీని వెయిట్ వచ్చేసి మనకి 28.600 మిల్లీ, అంటే 2 తులాల 8 గ్రాములన్నర ఉందండి బ్రాస్లెట్ ఇది. ఇందులో మనకి ఈ మోడల్లో వచ్చేసి 2 తులాల నుంచి స్టార్ట్ అండి. 2 తులాల నుంచి మనకి 2.5, 3 తులాలు ఎంతైనా అంత పెట్టుకోవచ్చు. మనము ఎంత వాళ్ళకి గిఫ్ట్ చేయాలనుకుంటున్నామో అంత. సో ఈ బ్రాస్లెట్ వచ్చేసి వాళ్ళకి గిఫ్ట్ కోసం చేయిస్తున్నారండి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇది మామూలుగా వైట్ స్టోన్ రింగ్ అండి. ఇది కూడా వాళ్ళ కొరకు తెలిసిన వాళ్ళకి బర్త్డే గిఫ్ట్ కోసం అని చెప్పేసి అడిగారు. ఇది చిన్న సైజు, ఇందులో మనకి సైజు ఏ సైజు అంటే ఆ సైజు మనకి చేసుకోవచ్చు. మనకి చుట్టూ వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది స్క్వేర్ షేప్లో. ఇందులో మనకి ఇంకా బిగ్ సైజ్ రింగ్స్ కూడా చేసుకోవచ్చు అండి, చాలా పెద్దగా. మనకి ఎంత బిగ్ సైజ్ అయినా కొద్దీ మన రేటు కూడా అంత కాస్ట్లీ పడుతుంది కాబట్టి వాళ్ళకి ఈ సైజులో మాకు చిన్న సైజ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. ఇలాంటి రింగ్స్ వచ్చేసి మేము పీస్ లాగా సేల్ చేయడం జరుగుతుందండి. దీన్ని వెయిట్ చేయడం వల్ల మాకు గిట్టుబాటు కాదు కాబట్టి ఇలాంటి కొన్ని ఫ్యాన్సీ రింగ్స్, ఇలాంటి రింగ్స్ ఏవైనప్పటికీ కూడా మేము పీస్ లాగా సేల్ చేయడం జరుగుతుంది. గర్ల్స్ are boys రెండు రకాల రింగ్స్ మా దగ్గర ఉంటాయి షాప్లో. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే జీడిమెట్లకు ఎవరైతే దగ్గరలో ఉంటారో వాళ్ళందరూ రావచ్చండి. పైన నేను నా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది, మీరు కాల్ చేస్తే నేను నా అడ్రస్ చెప్పడానికి ప్రయత్నిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇది చైన్ ప్లస్ లాకెట్ అండి. ఈ చైన్ ఒకసారి మొత్తం చూడండి మీరు. ఈ చైన్ వచ్చేసి సేమ్ మనకి గోల్డ్ చైన్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా వాళ్ళు ఫినిషింగ్తో అడగడం జరిగింది. సేమ్ మన ఈ మోడల్లో చాలామంది గోల్డ్ చైన్ కూడా చేయించుకుంటారు. సో దాని ప్లేస్లో మనకి Silver చైన్ కూడా మనం చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు వచ్చేసి కింద ఒక లాకెట్ చెప్పి అడిగారు వాళ్ళు. ఈ లాకెట్స్లో కూడా మనకి కొద్దిగా డిఫరెంట్ మోడల్స్ వచ్చేసి కింద వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది.
కింద వైట్ స్టోన్స్ అనమాట ఇవి. ఈ లాకెట్స్లోకి వెళ్ళి మనకి చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మనము చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. 22.600 మిల్లీ అండి, అంటే 22 గ్రాముల 600 మిల్లీగ్రాములు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాతో ఎవరైనా మాట్లాడాలి, నా మొబైల్ నెంబర్ కావాలి అనుకున్న వాళ్ళు, నేను పైన నా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది డిస్క్రిప్షన్లో. మీరు ఆ మొబైల్ నెంబర్కి నన్ను కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.